Kathamanjari మార్చి 2025 శ్రావ్య సంచిక.
కథ బహుమతి. రచన శ్రీమతి ఇందిరా రాజగోపాల్. గళం శ్రీనివాసరావు చీమలపాటి. సమయం సాయంత్రం 5 గంటలు. ఆకాశం నిండా కారుమబ్బులు కమ్ముకుని ఉన్నాయి. రాజశేఖర్ ఈరోజు పార్కుకు వెళ్లడం పడదని నిర్ణయించుకుని సోఫాలో చతికిలబడ్డాడు. తల్లి రాధ పర్యవేక్షణలో హోంవర్క్ ముగించి తాతగారి దగ్గరికి వచ్చాడు గోపి. తాతయ్య, ఈరోజు పార్కుకి వెళ్ళలేం కదా, నీ మొబైల్లో ఓ అప్లికేషన్ సెట్ చేస్తాను. నీ మొబైల్ పట్టుకొని హాలులో వాకింగ్ చెయ్యి, అరగంటలో ఎన్ని స్టెప్స్ నడిచావో తెలుస్తుంది అన్నాడు. మనుమడి తెలివితేటలకి అబ్బురపడిపోతూ, మరి నువ్వు గేములు ఎప్పుడు ఆడుకుంటావు అని ప్రేమగా అడిగాడు రాజశేఖర్. రోజూ తాతగారితో గోపి పార్కుకు వెళ్ళి తాతగారు వాకింగ్ చేస్తుంటే ఇంట్లో రాధ మొబైల్లో ఆటలు ఆడనివ్వదని ఆయన మొబైల్ తీసుకుని ఆడుకుంటాడు. ఇది వారి దినచర్య. నీ వాకింగ్ అయిన తర్వాత అని మొబైల్ తీసుకుని గూగుల్ ఫిట్ యాప్ని సెట్ చేసి తాతగారికి ఇచ్చాడు. సంభాషణ అంతా వింటున్న రాధ కూడా కొడుకు తెలివితేటలకి లోపలే ఆనందపడిపోసాగింది. తాతయ్య, నాకు ఒక మొబైల్ కొనిపెట్టవా? నేను లెక్కల్లో ఫస్ట్ వస్తే కొనిస్తానన్నావుగా అన్నాడు. మొబైల్ కొనిస్తే అదే పట్టుకుని కూర్చుంటాడని రాధ భయపడుతుంది. కానీ గోపి తెలివితేటలకి పదును పెట్టాలని నిర్ణయించుకొని, అలాగే, కానీ నువ్వు రోజు ముందు నేను చెప్పిన పని పూర్తి అయిన తరువాత నువ్వు నీకు నచ్చిన గేములు ఆడుకోవాలి, సరేనా అన్నాడు. అలాగే తాతయ్య అంటూ ఒక్కసారి తాతయ్యని కౌగిలించుకున్నాడు గోపి. గోపి తన పుట్టినరోజు పార్టీకి వచ్చిన స్నేహితులందరికీ తాతయ్య ఇచ్చిన బహుమతి చూపించాడు. అందరూ ఆసక్తిగా మొబైల్ వంకే చూస్తున్నారు. రాధకి మాత్రం పచ్చి వెలక్కాయ గొంతులో పడినట్లయింది. ఎంతో ప్రేమతో మనవడికి పుట్టినరోజు కానుకగా ఇచ్చిన మామగారికి ఏమీ చెప్పలేకపోయింది. పార్టీ అయిన తరువాత నెమ్మదిగా తాతయ్య పడుకున్న గదిలోకి వెళ్ళి, తాతయ్య, నేనేం చేయాలో చెప్పు అన్నాడు. మన పని రేపటి నుంచి మొదలు పెడదాం, ముందు ఏమి చేయవలసినది చెబుతా, శ్రద్ధగా విను అంటూ చెప్పనారంభించాడు. గ్రంథాలయాలు స్థాపించక ముందు అపూర్వమైన మన సాహితీ సంపద అంతా తాళపత్రాలపై భద్రపరిచి ఉంది. అప్పట్లో అవే మన గ్రంథాలయాలు. అంటే మా తాతగారి కాలం అన్నమాట. తరువాత పుస్తకంలో గ్రంథాలయాలు వచ్చాయి. నా చిన్నప్పుడు గ్రంథాలయముల వాడుక బాగా ఎక్కువగా ఉండేది. మేమంతా గ్రంథాలయాలకు వెళ్ళి నచ్చిన కథల పుస్తకములను, నవలలను తెచ్చుకొని చదువుకునేవాళ్ళం. వార్తాపత్రికల్ని అక్కడే కూర్చుని చదువుకునేవారు. ఇప్పటి సాంకేతిక యుగంలో సమాచారం అంతా కంప్యూటర్లలోనూ యూట్యూబుల్లోనూ దొరుకుతున్నాయి కదా.
గ్రంథాలయాలకు వెళ్లే అవసరమే తగ్గిపోయింది. ఇకపోతే నా మెదడులో ఒక పెద్ద గ్రంథాలయం ఉంది. నా గ్రంథాలయంలోంచి నేను రోజూ నీకు కొంచెం కొంచెం చెబుతాను. నువ్వు రికార్డు చెయ్యి. నీకు దాని అర్థం విడమర్చి చెప్పి ఎలా చదవాలో చెబుతాను. ఇదంతా మనం కూడా యూట్యూబ్లో ఎక్కిద్దాం, సరేనా అంటూ గోపి వైపు చూశాడు రాజశేఖరం. శ్రద్ధగా వింటున్న గోపి తప్పకుండా తాతయ్యా అన్నాడు. తాత మనవడు కూర్చొని రికార్డింగ్ ప్రారంభించారు. రికార్డు చేసిన తరువాత రికార్డింగ్ సరిగా ఉందా లేదో అంటూ తాతగారి పక్కన కూర్చొని ఆ పద్యాలన్నీ వినేవాడు. ఏ ప్రయత్నం లేకుండా గోపికి రికార్డు చేసిన పద్యాలన్నీ నోటికి వచ్చేశాయి. హమ్మయ్యా, దారిలో పడ్డాడు అని మనస్సులో అనుకుని గర్వంగా గోపి వంక చూశాడు రాజశేఖరం. రోజూ శ్రద్ధగా తాతా మనవళ్ళు చేసే పని అర్థం చేసుకున్న రాధ మామగారి మేధకు ఆశ్చర్యపోయింది. మామగారు గోపికి ఇచ్చిన బహుమతి ఎంత అమూల్యమైనది అని అనుకుంటూ సంబరపడిపోయింది రాధ.
Kathamanjari మార్చి 2025 శ్రావ్య సంచిక.
కథ బహుమతి. రచన శ్రీమతి ఇందిరా రాజగోపాల్. గళం శ్రీనివాసరావు చీమలపాటి.